హాయ్ హలో అండి, welcome back to Y D T V. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక సూపర్ అండ్ ఎమ్మీ స్ట్రీట్ ఫుడ్తో మీ ముందుకు వచ్చేసా. సూపర్ డెలిషియస్ అండి అది. అదేంటో చెప్పనా? Capsicum paneer samosa. సమోసాలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ఈ రోజుల్లో? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేసే ఫుడ్డే సమోసా. సో దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో, ఎలా స్టార్ట్ చేయాలో, ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా మరి? సో మనం దీనికి కావాల్సింది ఏంటంటే ముందుగా మైదా పిండి అండి, ఆలు ఒకటి వన్ తీసుకున్నానండి ఆలు, and grated paneer, onions, capsicum one capsicum అండి, అండ్ వన్ ఆనియన్, కొత్తిమీర, ఇది గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్ అండ్ మిర్చి. సో ఇదండి మనకు కావాల్సింది. సో ఇది మెయిన్గా వచ్చేసి స్టఫింగ్కి కావాల్సినది. ఈ స్టఫింగ్కి కావాల్సింది సమోసా లోపల స్టఫింగ్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చేసి మీకు చూపిస్తాను. సో మనం దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేస్తామా? సో ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం సమోసా లోపల ఏదైతే స్టఫింగ్ ఉంటుందో దానికి కావాల్సింది ఒకసారి చూసేద్దాం. సో ఆయిల్ బాగా హీట్ అయిపోయింది, మనం జీరా వేసేద్దాం. వేసాక ఇప్పుడు కొన్ని ఆనియన్స్ వేసేస్తున్నాం. ఓకే, అండ్ ఇప్పుడు మనం తీసుకున్న చిన్న చిన్న మిర్చీస్ ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. లైట్గా గోల్డెన్ బ్రౌన్గా కానివ్వండి, అంత ఫుల్గా అవసరం లేదు. ఓకే, సో ఇప్పుడు మనం ఈ క్యాప్సికమ్ అండి, చిన్న చిన్న క్యాప్సికమ్స్ దీంట్లో వేసేయండి. ఓకే, లిటిల్ బిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇది ఇలా వేసేసుకోండి. ఓకే, ఇది ఇలా ఉంచి దీంట్లో కొంచెం ఆల్రెడీ వన్ పొటాటో అండి, ఇది బాయిల్ చేసి నేను దీంట్లో వేసేస్తున్నాను. ఓకే, ఇది మీరు కొంచెం మీడియంలో పెట్టేసుకుని ఇప్పుడు మీరు ఏం చేయాలంటే లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. అండ్ కొద్దిగా కారం. మనకి కారం ఎక్కువ పట్టదండి, because మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ కూడా కొంచెం వేసాం కదా, సో మనకు అంత కారం ఏం పట్టదు. ఓకే, సో ఇప్పుడు మనం దీంట్లో ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది పన్నీర్ అండి, which is great grate చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా దీంట్లో వేసేసుకోండి. పన్నీర్ ఎంత వేసుకున్నా అది చాలా మంచిదండి. పన్నీర్ కూడా ఫుల్ ప్రోటీన్, సో అది కూడా మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఓకే, ఇప్పుడు మనం దీనికి కావాల్సింది కొద్దిగా ధనియాల పౌడర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేద్దాం. ఓకే, నెక్స్ట్ కొద్దిగా జీరా పౌడర్ అండి, ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేద్దాం. అండ్ లాస్ట్గా కొంచెం గరం మసాలా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసారా. వేసేసాక ఒక్కసారి దీన్ని చక్కగా ఇలా కలియబెట్టేసేయండి, మిక్స్ చేసేసుకోండి చక్కగా. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే లాస్ట్లో కొత్తిమీర ఉంది కదండి, పైనుంచి ఇలా తీసుకుని వేసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే స్టవ్ ఆపేసి మనం లైట్గా ఒక నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయని మనం స్క్వీజ్ చేసి దీంట్లో వేసేద్దాం.
ఒక కొంచెం, ఓకే అంతే. సో దీనికి కావాల్సిన మన స్టఫింగ్ ఏదైతే ఉందో ఇది ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. సో ఇది పక్కన పెట్టేసేసి మనము ముందు మనకు కావాల్సింది ఏంటి అంటే సమోసా ప్రిపరేషన్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో మనకి ఆల్రెడీ నేను ఈ మైదా పిండి ఉంది కదండి, ఇది ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కల్ ఒక మిక్స్ చేసేసుకుని పక్కన ఉంచేసాను. సో ఇది మనం ఇలా తీసుకుని కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి, ఎందుకంటే మరీ చప్పగా ఉంటుందేమో అని జస్ట్ కొంచెం లైట్ లిటిల్ బిట్ సాల్ట్ వేసుకుని చేసుకోండి. ఇలా మీరు ఒక్కొక్కటి ఆల్మోస్ట్ మీకు మరీ సాఫ్ట్గా కలి మిక్స్ చేయొద్దండి, కొంచెం హార్డ్గానే ఉండాలి. అప్పుడే మనకి సమోసాలు అనేవి విరగకుండా వస్తాయి. ఈ మధ్య మధ్యలో మీకు బ్లాక్గా ఎందుకున్నాయి అని మీకు డౌట్ రావచ్చు. అదేంటి అంటే మీరు బ్లాక్ జీరా అనేది దొరుకుతుందండి బయట, మనకి నార్మల్ జీలకర్ర కాకుండా బ్లాక్ జీరా దొరుకుతుంది. చాలా అది చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో దాంతో మీరు మధ్యలో వేసేసి మీరు మిక్స్ చేసేయండి. కొంచెం సాల్ట్, కొంచెం బ్లాక్ జీరా అండ్ మైదా పిండి, ఈ మూడు కలిపి ఒక థర్టీ మినిట్స్ ముందు కలిపి ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఓకే, సో ఇప్పుడు మనం యాజ్ యూజువల్గా మనం రోటీ ఎలా చేసుకుంటామో, మీ అందరు రోటీ ఎలా చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్లో మనం దీనికి రోటీ స్టార్ట్ చేసేసి చేసేద్దాం. సో మనం ఈ మైదా పిండి ఇక్కడ ఇలా వేసేసి ఇలా చేసేసుకోండి. సేమ్ చపాతీలానే చేసుకోండి, బట్ అంత రౌండ్ ఏం అవసరం లేదండి, రౌండ్గా రావాల్సిన అవసరం ఏమి ఉండదు. మరీ లైట్గా చేసుకోకండి, కొంచెం మందంగా ఉండేలానే చేసుకోండి. Because మనం స్టఫింగ్ చేసుకుంటున్నప్పుడు మరీ లైట్గా చేసుకుంటే బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఉంటే చాలండి, సరిపోతుంది. ఓకే, సో మనం ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక దోశ పెనం ఉంటుంది కదండి, అది రెడీ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని దోశ పైన మనం పెట్టేసుకుని, ఆల్రెడీ నేను ఇక్కడ ప్రిపేర్ చేసేసుకున్నానండి రోటీస్ లాగా. సో అది మనం ఏం చేద్దామంటే కొంచెం హీట్ అయ్యాక లైట్గా వేసేద్దాం. ఓకే, వేసాక ఒక సెకండ్ ఆపుదాం. కొంచెం ఆయిల్ లాగా దీనికి ఇలా చేయండి, ఇలా ఆయిల్ లాగా వేసేయండి. లైట్గా ఇలా పొంగులాగా పైకి వస్తే చాలండి, మరీ ఎక్కువ అయితే ఉండద్దు, because మళ్ళీ క్రిస్పీగా అయిపోతే విరిగిపోతాయి సమోసా అనేది. సో జస్ట్ లైట్గా బబుల్ లాగా మీకు కనిపిస్తుంది, ఇది ఎనఫ్ అండి. మీన్ వైల్ మీరు ఇలా ఆయిల్ చక్కగా రాసుకోండి కొంచెం. ఎంత దీని మీద ఎంత ఆయిల్ ఉంటే అంత బాగా టేస్టీగా ఉంటాయి. ఓకే, చూసారా, ఈ కలర్లో మీకు ఆల్రెడీ టర్న్ అయిపోతుంది, ఆ కలర్ వస్తే సరిపోతుంది. తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఓకే, సో అలాగే మిగతాది కూడా సెకండ్ వన్ కూడా అలాగే చేసేసుకోండి. దీనికి కూడా మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఓకే, టూ సైడ్స్ మళ్ళీ ఇది కూడా ఇలా వేసుకోండి. ఓకే, సో ఇది కూడా కొంచెం ఎక్కువ కాలక్కర్లేదండి. ఇదిగోండి చూడండి, ఆల్రెడీ ఇది కాలిపోతుంది, ఇది ఇనఫ్. మనం దీన్ని ఏం చేద్దామంటే దీని మీద పెట్టే ముందు కొంచెం ఈ మైదా పిండి ఏదైతే ఉందో దాని మీద ఇట్లా వేసేసుకోండి, అప్పుడు ఇది వేయండి. సో that మనకి ఏమవుతుంది అంటే ఒకదానికి ఒకటి అంటుకోదు. సో ఇది కూడా మనం ఒక్కసారి ఇలాగే వేసేద్దాం. సేమ్ అదే ప్రాసెస్లో ఇలాగే ఆయిల్ రాసేయండి. ఓకే, సో ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పండి, సేమ్ అలాగే రాసేయండి.
చాలండి, స్టవ్ ఒకసారి ఆపేసేసి మళ్ళీ సేమ్ కొంచెం మైదా పిండి దీని మీద చల్లండి, సో that అది అతుక్కోదు. వేసేసేయండి. సో ఇప్పుడు మనము ఈ రోటీస్ లాగా ఇవి రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఇది చల్లారాక అప్పుడు నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. సో ఇది మనకు చల్లారింది కదండి ఈ రోటీ. ఇప్పుడు మనము దీన్ని ఏం చేద్దామంటే ఒక నైఫ్తో కరెక్ట్గా హాఫ్కి కట్ చేసుకోండి. ఓకే, ఇలా హాఫ్కి కట్ చేసుకున్నారా. ఇప్పుడు మనం ఏదైతే ఇందాక స్టఫ్ చూసారు కదా, దీంట్లో ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాము, అది మనము ఇప్పుడు మీరు ఇది ఇలా ఉంది కదండి, జస్ట్ ట్రయాంగిల్లో పెట్టుకోండి. అప్పుడు మీకు ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కొంచెం దీంట్లో స్టఫ్ వేసేద్దాం. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఇది జస్ట్ ఇది మైదా పిండి అండి. మైదా పిండిలో కొంచెం వాటర్ వేసి ఉంచాను. ఎందుకు అంటే మనకి అతుక్కోవడానికి ఇలా ఒక లైన్ లాగా మనం రాసుకుంటే మనకి చక్కగా అతుక్కుంటుంది. ఓకే, ఎక్కడ గ్యాప్స్ రాకుండా ఇలా అతికిచ్చేయండి. సో మనం ఇలా చక్కగా సమోసా షేప్లో చేసుకున్నాం కదండి, ఇలా ఇక్కడ పెట్టేసుకుందాం. సో నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ చేసుకుని పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకుని మనం పెట్టుకుని ఈ లోపల మనం ఒక సమోసా దాంట్లో వేద్దాం. ఆల్మోస్ట్ ఎప్పుడైనా సరే అండి, ఆల్వేస్ ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోండి. సమోసా వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకుంటేనే చాలా అంత బాగుంటుంది. మనం మీడియం కానీ హై కానీ పెట్టుకోకూడదు. ఓకేనా? ఓకే, చూసారా గోల్డెన్ బ్రౌన్గా వచ్చినాయా? ఇప్పుడు మనం చక్కగా దీన్ని ఇలా వేసేద్దాం. ఇప్పుడు మీరు ఇంకొకటి చేయండి, ఈ మిర్చి ఏదైతే ఉందో ఇలానే ఆపేసేసి స్టవ్ కొంచెం ఇలా చీల్చి దీంట్లో వేసేయండి. అది చాలా చక్కగా ఇది బాగుంటుంది. ఇలా కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు జస్ట్ అలా వేసేయండి. ఓకే, సో ఇంకొకటి కూడా వేసేద్దాం. మీరు డైరెక్ట్గా ఫుల్ పచ్చిమిరపకాయ వేయకండి, ఒకసారి పేలుతుంది. అలా కాకుండా నార్మల్గా ఇలా ఒక ఘాటులాగా పెట్టేసేసి నేను అప్పుడు ఇది చేసేయండి. ఓకే, సో ఇలా మనం గార్నిష్ చేసేసి టమాటా సాస్ పక్కన పెట్టేసి ఇప్పుడు వేసుకుందామా? ఇదండి మన డెలిషియస్ సూపర్ స్నాక్ కదా ఇది సమోసా. చాలా చాలా ఎవరికి ఇష్టం ఉండదు, ఎంత బాగుంటుంది ఈ స్నాక్ అనేది మీ అందరికి కూడా తెలుసు కదా. సో దీనికి కావాల్సింది ఎలా ఉందో ఏంటో మీ అందరికీ నేను ఆల్రెడీ చూపించేశాను. సో మీరు కూడా ఇది ఎలా ఉందో ట్రై చేసేసి చకచకా మీ ఇంట్లో ఉన్నవన్నీ ట్రై చేసేసి హ్యాపీగా మీ పిల్లలందరికీ పెట్టేసి ఎంజాయ్ చేసేయండి. సో దీని టేస్ట్ ఇప్పుడు నేనేంటో మీకు చూపిస్తాను, మీకు చెప్తాను. చూస్తే ఆల్రెడీ నాకు నోరు ఊరిపోతుంది. సో ఒక్కసారి చాలా హాట్గా ఉంది, సో మనం జాగ్రత్తగా చూసారా లోపల పన్నీర్ ఎలా స్టఫింగ్గా ఉంది చూసారా. సో అలా మనం ఇలా తీసుకుని మాటలు లేవండి, ఇంకా తినేయడమే. మీరు కూడా హ్యాపీగా ట్రై చేసేసి సూపర్గా ఎంజాయ్ చేసేయండి, అంత బాగుంది. చాలా చాలా మస్తుగా ట్రై చేసి ఇంట్లో అందరికీ హ్యాపీగా పెట్టేసేయండి. సో మనం బయట ఫుడ్స్ తిని బయట స్ట్రీట్ ఫుడ్స్లో ఆయిల్స్ ఎలా వేస్తున్నారో ఏంటో తెలియకుండా మనం అన్నీ తినేస్తున్నాము. ఆల్రెడీ వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ అన్హెల్దీ ఆయిల్సే వాడతారు. సో చక్కగా మనం ఇలాంటిది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మన ఆయిల్స్తో ప్రిపేర్ చేసుకుంటే ఎంతైనా హెల్తీగా తినేయచ్చు, ఎన్నైనా తినేసేయచ్చు కూడా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటూ లైక్ చేసి షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంటిల్ then మళ్ళీ మరున్న కొత్త కొత్త వీడియోస్తో మీ ముందు నేనుంటా. మీ Shweta signing off. Bye bye.